హిందూ ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త, జగన్నాటక సూత్రధారి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర స్వామివారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ VEMANA YOGI ఆత్మజ్ఞాన పద్యము వివరము కాంటెస్ట్ ద్వారా మాకు ఇచ్చిన పద్యము నిగూఢ తత్వార్థ బోధినిలోని 5వ పద్యము. నీరు కారమాయే కారంబు నీరాయే, కారమైన నీరు కారమాయే, కారమందు నీరు కడురమ్యముగానుండు విశ్వదాభిరామ వినురవేమ. నీరు కారమాయ అనగా ఇక్కడ ఆత్మను నీటిగా పోల్చి జీవాత్మను కారముగా పోల్చారు. నీరు కారమాయ అనగా ఆత్మ నుండి పుట్టిన ఆత్మ అంశయే జీవాత్మ అని చెప్పి ఉన్నారు. కారంబు నీరాయ అనగా యోగము చేసిన సమయంలో జీవాత్మ ఆత్మయందు ఐక్యమై ఆత్మగా మారిపోవుచున్నది. కావున కారంబు నీరాయ అని చెప్పారు. గారమైన నీరు కారమాయే, ఎప్పుడైతే యోగం చేసినప్పుడు జీవాత్మ ఆత్మగా మారిపోవుచున్నదో తిరిగి యోగము విడిచిన సమయంలో ఆత్మ కంటే వేరే జీవాత్మగా మిగిలిపోవుచున్నది. కావున గారమైన నీరు కారమాయే అని చెప్పారు. కారమందు నీరు కడురమ్యముగా నుండు అనగా శరీరం, సర్వ శరీరములందు జీవాత్మ ఎక్కడైతే ఉన్నదో ఆత్మ కూడా అక్కడ నివాసం ఉంటున్నది. కావున కారమందు నీరు కడురమ్యముగా నుండు అని చెప్పారు. ఇక్కడ జీవాత్మను కారముగా, ఆత్మను నీటిగా యోగము చేసిన సమయంలో జీవాత్మ ఆత్మ కలిసి ఉన్నారని, యోగము విడిచిన వారిరువురు వేరుగా ఉన్నారని, అలాగే సర్వ శరీరములందు జీవాత్మ ఆత్మ నివాసం ఉంటున్నారని ఈ పద్యం యొక్క వివరము. విశ్వద అంటే విశ్వమంతా వ్యాపించినటువంటి పరమాత్మ, అభిరామ అనగా సర్వ శరీరములందు నివాసం ఉంటున్నటువంటి ఆత్మ, వేమ అనగా జీవాత్మ. కృష్ణం వందే జగద్గురు.